హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. చాలామంది స్మోకింగ్ మానేయాలి అనుకుంటారు, కానీ ఎంత ట్రై చేసినా కానీ మళ్ళీ మళ్ళీ అదే పని మొదలు పెడుతూ ఉంటారు, అంతే కంటిన్యూ చేస్తూ ఉంటారు. వీళ్ళకు కావాల్సిన వాళ్ళు చాలా సలహాలు ఇస్తారు, వద్దు మానేయమని. వీళ్ళకు కూడా తెలుసు మానేస్తే మంచిదేనని, ఆరోగ్యం బాగుపడుతుంది అని వీళ్ళకి తెలుసు. కానీ వీళ్ళ బ్రెయిన్లో ఎప్పుడైతే సిగరెట్ తాగు, స్మోక్ చేయి అని ఎప్పుడైతే వాళ్ళ బ్రెయిన్ సిగ్నల్ ఇస్తుందో ఇంకా ఎవ్వరు చెప్పినా కానీ ఆ మాట వీళ్ళకి ఎక్కదు. బ్రెయిన్ ఏదైతే చెప్తుందో ఆ ఒక్క మాటే వినిపిస్తుంది. అలా బ్రెయిన్ చెప్పిన మాట విని మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటారు. స్మోకింగ్ అడిక్షన్ అనేది ఒక్కసారి అడిక్ట్ అయిందంటే ఇంకా ఎవ్వరి మాట వినదండి, అది చాలా స్ట్రాంగ్. కానీ మీకు తెలియంది ఏంటో తెలుసా? మీ స్మోకింగ్ అడిక్షన్ కంటే కూడా మీ బ్రెయిన్ ఇంకా స్ట్రాంగ్, అది మర్చిపోకండి. ఒక్కసారి మీ విల్ పవర్ని తట్టి లేపండి, మీ మైండ్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి. ఇలా చేస్తే చాలా ఈజీగా మీరు అడిక్షన్ అనేది ఓవర్కమ్ చేసి బయటపడవచ్చు. ఈ అడిక్షన్ నుంచి బయటపడాలి అంటే నేను ఒక 10 టిప్స్ చెప్తాను. వీటిని మీ లైఫ్లోకి చేర్చుకొని స్మోకింగ్ని దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి. అందులో number 1 tip, set a target. అంటే మీరు ఎప్పుడు సిగరెట్ మానేయాలి అనుకుంటున్నారు, ఒక టార్గెట్ పెట్టుకోండి. నేను ఇన్ని రోజులకి సిగరెట్ మానేయాలి అంటే 1 సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత, లేదా నెక్స్ట్ బర్త్డేకి, ఇలాంటి లాంగ్ టైం కాకుండా కొంచెం షార్ట్గా పెట్టుకోండి. అలా అని చెప్పి ఇవాళే మానేస్తా, రేపే మానేస్తా, ఇవాళ సాయంత్రమే మానేస్తా అలా కూడా అనుకోకూడదు. ఎప్పుడైనా టైం టార్గెట్ అనేది ఎలా ఉండాలి అంటే 1 మంత్ లేదా 15 డేస్ లేదా ఒక 2 వీక్స్ ఇలా చాలు. ఇంత లిమిట్లో ఉంటేనే మీరు స్మోక్ మానేయటానికి అవకాశం ఉంటుంది. లాంగ్ టైం అనుకోండి, ఈ టైంలో మీ పనుల్లో పడి అసలు విషయాన్ని మర్చిపోతారు. అదే షార్ట్ టైం అనుకోండి, ఒక్క రోజు 2 రోజులు మాత్రమే చేయగలరు. మళ్ళీ 2 రోజుల తర్వాత రొటీన్గానే స్మోక్ చేస్తూ వెళ్ళిపోతారు. కాబట్టి టైం టార్గెట్ అనేది చాలా ఇంపార్టెంట్. మీ టైంకి తగ్గట్టుగా మీ మైండ్ని, మీ పనుల్ని డిజైన్ చేసుకొని ఒక డెడ్ లైన్ అనేది పెట్టుకోవాలి. పలానా డేట్ కల్లా నేను సిగరెట్ తాగటం ఆపేయాలి, ఈ లోపు నా ప్రోగ్రామ్ ఏంటి, నేను ఎలా దాన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఇలా మీ మైండ్ని సెట్ చేసుకోవాలి. Number 2, take support. మీరు సిగరెట్ తాగేటప్పుడు ఒకరే స్టార్ట్ చేయరు కదా, ఎవరో ఒకరు మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు మీకు హెల్ప్ చేస్తారు కదా. అలాగే మీరు మానేయాలి అన్నప్పుడు కూడా మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీకు హెల్ప్ చేయాలి. అది ఎలా అంటే, వాళ్ళు సిగరెట్ తాగాలి అన్నప్పుడు మీ ముందు కాల్చకుండా కొంచెం దూరంగా ఉండి కాల్చడం, ఏ రారా పక్కకెళ్ళి సిగరెట్ కాల్చేద్దాం అనే మాటల్ని మీకు దూరం చేస్తారు. ఇలా ముందుగానే మీ పక్కన ఉండే వాళ్ళకు, మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి మీరు చెప్పుకోవాలి, నేను ఇలా సిగరెట్ తాగటం మానేయాలి అనుకుంటున్నా, దయచేసి నా ముందు ఇలా కాల్చకండి అని చెప్తే సరిపోతుంది. వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. ఇంకా నెంబర్ 3, హ్యాండిల్ ఛాలెంజెస్. మీరు సిగరెట్ మానేయాలి అనే టైంలో మీకు చాలా అలవాటయ్యి మీకు చాలా ఎడిక్ట్ అయ్యి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా రోజులో ఒక 6 టైమ్స్ మీకు సిగరెట్ తాగాలి అనిపిస్తుంది. అది కూడా ఒక 3 సెకండ్స్ ఉంటుంది అంతే. ఆ ఫీలింగ్ని మీరు ఆ 3 సెకండ్స్లో మీరు కంట్రోల్ చేసుకోగలిగితే, మీరు ఆ సిగరెట్ తీసుకోవాలి అనే లోపే మిమ్మల్ని మీరు మైండ్ డైవర్ట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీ ప్రయత్నం అయితే ముందుకు వెళ్తుంది.
కొంచెం విత్ ఇన్ సెకండ్స్ అంతే, ఎక్కువ టైం కూడా తీసుకోదండి. ఒక 3 సెకండ్స్ are 4 seconds ఆ ఫీలింగ్ని మీరు హోల్డ్ చేసుకోగలిగితే ఖచ్చితంగా మీ ప్రయత్నం అయితే ఎక్కడా ఆగదు. ఇలా ఫస్ట్ 2-3 డేస్ కూడా మీకు అలానే ఉంటుంది. మనకు ఎడిక్ట్ అయిన పని సడన్గా మానేయాలి అంటే ఒక్క 2-3 డేస్ ఖచ్చితంగా టైం పడుతుంది. అప్పటిదాకా మీరు కొంచెం మైండ్ని కంట్రోల్ చేసుకుంటే మీకు మెల్లిమెల్లిగా అలవాటు అవుతూ ఉంటుంది. అది కూడా డైలీ 6 టైమ్స్, ఓన్లీ 3 సెకండ్స్. అర్థమైంది కదా? కొంచెం టైంని మీరు మేనేజ్ చేయగలిగితే చాలు. Number 4, make an environment. అంటే ఇప్పటిదాకా మీకు సిగరెట్ అలవాటు అనేది ఉందండి. ఖచ్చితంగా మీరుండే ప్రాంతంలో లేదా మీ కార్లో, మీరు పడుకునే బెడ్ దగ్గర ఎలాగైనా సరే సిగరెట్ బాక్స్ కానీ లేదా దానికి సంబంధించిన లైటర్ కానీ అలాంటివి ఏ వస్తువులు కూడా మీ దగ్గర లేకుండా, అందుబాటులో లేకుండా చూసుకోండి. ఎందుకంటే అవి చూడగానే మళ్ళీ ఆ థాట్స్ అనేవి గుర్తొస్తూ ఉంటాయి. ఇవన్నీ మీకు ఎదురుగా కనిపించాయి అనుకోండి, మీకు సిగరెట్ తాగాలి అన్న ఆలోచన రాగానే వెంటనే తీసుకుంటారు, కాల్ చేస్తారు, తర్వాత బాధపడతారు. ఇక్కడ దాకా ఎందుకు తెచ్చుకోవాలి? అసలు ఇవన్నీ మీకు అందుబాటులో లేవనుకోండి, వీటి కోసం మీరు సిగరెట్ తాగాలి అన్న ఆలోచన వచ్చినప్పుడు వీటి కోసం వెతికే టైంలోనే మళ్ళీ మీ మైండ్ చేంజ్ అవ్వచ్చు కదా. అందుకే వీటికి సంబంధించిన ఏ వస్తువు కూడా మీ ఎన్విరాన్మెంట్లో లేకుండా చూసుకోండి. Number 5, empty hand. అంటే మీరు డైలీ కూడా ఒక 10 సిగరెట్లు లేదా 4 సిగరెట్లు, 5 సిగరెట్లు ఎన్నో కన్నండి, మీకు డైలీ ఇలా హ్యాండ్ పైకి కిందకి వెళ్ళే అలవాటు ఉంటుంది కదా. మరి ఈ రొటీన్గా చేసే అలవాటు హ్యాండ్ ఖచ్చితంగా ఏదో ఒకటి చెయ్యాలనిపిస్తూ ఉంటుంది. దీని బదులు ఏం చేయాలో తెలుసా? ఏదైనా వాటర్ బాటిల్ని మీరు హ్యాండిల్ చేస్తూ ఉండాలి. మీకు ఆ సిగరెట్ ఫీలింగ్ వచ్చినప్పుడల్లా కొంచెం ఒక్క జిప్ వాటర్ తాగేసి మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. ఇలా మీతో పాటు ఏదో ఒకటి ఉండాలి అనుకున్నప్పుడు మీ జేబులో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. మీ నోటి దగ్గరకు చెయ్యి వెళ్ళాలి అన్నప్పుడల్లా ఒక డ్రై ఫ్రూట్ తీసుకొని నోట్లో వేసుకొని నమలండి. అలా మీ ఫీలింగ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంకా నెంబర్ 6, ట్రిగ్గర్ మూమెంట్స్. అంటే ఇవి ఎలాంటి అంటే, భోజనం అయిపోయిన తర్వాత సిగరెట్ తాగాలి, టీ తాగుతూ సిగరెట్ తాగాలి, లేదా టాయిలెట్స్కి వెళ్ళి సిగరెట్ తాగాలి. ఇలాంటివి ఒకదానికి ఒకటి లింక్ చేసి ఇది చేస్తే సిగరెట్ తాగాలి, అది చేస్తే సిగరెట్ తాగాలి అని చెప్పి లింక్ చేస్తూ ఉంటారు. అమ్మో అలా చేయకపోతే నాకు హెడేక్ వస్తుంది, ఇలా మీ భ్రమలోనే మీరు ఉంటారు. నిజానికి సిగరెట్ తాగితే తలనొప్పి తగ్గుతుందండి? ఇవన్నీ భ్రమలే, కానీ మీకు అలవాటైపోయాయి కదా. వీటికేం చేస్తారంటే మీరు భోజనం అయిపోయిన తర్వాత సిగరెట్ తాగాలండి. అయితే కొన్ని సోపు గింజలు నోట్లో వేసుకోవటం అలవాటు చేసుకోండి. అలాగే మీకు ఆఫీస్లో కానీ మీరు పనిచేసే దగ్గర కానీ బ్రేక్ అప్పుడు మీకు సిగరెట్ తాగే అలవాటు ఉంది. అలాంటి టైంలో ఏం చేస్తారు, ఒక చిన్న వాకింగ్ టైం కానీ, లేదా ఏదైనా ఫ్రూట్ కానీ, ఏదైనా తినే ఆలోచన కానీ, లేదా ఒక చిన్న పాన్ కానీ, పాన్ అంటే కూడా నార్మల్గా మనం తీసుకునే పాన్ ఉంటుంది కదా, అలాంటి పాన్ కానీ అలవాటు చేసుకోండి. గ్రీన్ టీ తాగటం, మీ నోరు అనేది ఖాళీగా ఉంటే ఎలాంటి ఫీలింగ్స్ వస్తాయి కాబట్టి ఏదైనా సోంపు గింజలు కానీ లేదా ఏవైనా నువ్వులు కానీ ఇలాంటి వాటిని ప్రిఫర్ చేయండి. ఇటు హెల్త్కి బాగుంటుంది, అటు మీరు సిగరెట్ మానేయాలి అన్న సంకల్పం కూడా నెరవేరుతుంది. Number 7, stop excuses. చాలామంది ఏం చేస్తారో తెలుసా, సిగరెట్ తాగటానికి కారణాలు చెప్తూ ఉంటారు. అది ఎలా అంటే, ఈరోజు నాకు బాగా టెన్షన్గా ఉంది అందుకే సిగరెట్ తాగా, అరే నా లవర్ నాకు బ్రేకప్ చెప్పింది అందుకే సిగరెట్ తాగా, ఇలా సిల్లీ రీజన్స్ చెప్తారండి. మీరు సిగరెట్ తాగినంత మాత్రాన మీ లవర్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చేస్తుందా ఏంటి?
ఆఫీస్లో బాస్ తిట్టేశారు, అయితే సిగరెట్ తాగాలి. మీరు సిగరెట్ తాగితే మీ ఫీలింగ్ అంతా పోతుందా? మీ బాధ అంతా పోతుందా? ఇవన్నీ మనం కల్పించుకున్న కామన్ రీజన్స్ అండి. ఇవన్నీ నిజాలా చెప్పండి? నిజానికి ఇవన్నీ చేయటం వల్ల మీరు ఇంకొంచెం బాధపడటం తప్పితే ఏమన్నా ఉపయోగం ఉందా చెప్పండి? మీ హెల్త్ ఎంత పాడైపోతుందండి ఇలా చేయటం వల్ల. ఏదో 2 నిమిషాల అడిక్షన్ కోసం మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకుంటున్నారు. నిజానికి మీరు ఆలోచించాల్సిన రీజన్స్ ఇవి కాదు. నేను సిగరెట్ తాగితే నా ఆరోగ్యం పాడవుతుంది, నేను సిగరెట్ తాగటం వల్ల నా డబ్బు అనవసరంగా వృధా అయిపోతుంది, మీరు ఇలా ఆలోచించాలి. Number 8, focus on benefits. మనం ఈ అడిక్షన్ నుంచి ఎంత కంట్రోల్ చేసుకోవాలి అనుకున్నా ఏదో ఒక క్షణంలో మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూనే ఉంటుంది. తాగాలి అన్న ఫీలింగ్ ఎక్కువగా కలుగుతుంది. మన మైండ్ మన మాట అప్పుడప్పుడు అస్సలే వినదు. ఇలాంటప్పుడు మీరేం చేయాలి? వెంటనే మీ బ్రెయిన్ మాట వినేసి మీరు వీక్ అయిపోయి వెంటనే సిగరెట్ తాగటానికి వెళ్ళకూడదు. మీరు ఈ టైంలో ఏం చేయాలి? నో, నేను ఇంత కష్టపడుతున్నా, నేను నా కోసం ప్రయత్నిస్తున్నా, నా ఫ్యామిలీ బాగుండాలంటే నేను బాగుండాలి, నా ఫ్యామిలీ కోసం నేను ఏదైనా చేయాలి, ఎన్నో త్యాగాలు చేసి నేను ఇంత స్థాయిలో ఉన్నా, ఈ చిన్న త్యాగం నేను చేయలేనా? నా ఫ్యామిలీ కోసం, నా కోసం, నా హెల్త్ కోసం, నా అనుకునే వాళ్ళ కోసం ఈ మాత్రం నేను చేయలేనా? నా ఆరోగ్యం కోసం, నేను బాగుంటేనే నా కుటుంబం బాగుంటుంది అని మీరు అనుకొని మీరు ఆ థాట్ని వెంటనే డైవర్ట్ చేసేసుకోవాలి. ఇలా మీ ఆలోచనలకు ఆపోజిట్గా మంచిని వెతుక్కోవాలి. సిగరెట్ మానేయటం వల్ల నాకు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో అని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. నేను ఒక బానిసత్వం నుంచి బయటపడుతున్నా అనే స్ట్రాంగ్ మైండ్ సెట్ నీకు ఉండాలి. ఇంకా number 9, don't give up. మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో దాన్ని మధ్యలో పొరపాటును కూడా వదిలిపెట్టకండి. ఇక్కడ మీతో మీరే పోరాడాలి, మీతో మీరే గెలవాలి. మీరు ఒకసారి ప్రయత్నం చేశారు, మళ్ళీ మధ్యలో గివప్ ఇచ్చారు. రెండోసారి ప్రయత్నం చేశారు, మళ్ళీ గివప్ ఇచ్చారు. మూడోసారి ప్రయత్నం చేయాలంటే మళ్ళీ ఇదే అవుతుంది అనుకోకుండా మీరు ప్రయత్నం చేస్తూనే ఉండండి. నేను చెయ్యలేను అనే థాట్ మీ దగ్గరికి రానివ్వకండి. ఖచ్చితంగా మీరు చేయగలరు. ఎందుకంటే ఇలా మీలాగే ఎంతో మంది స్మోక్కి అలవాటు పడిపోయి చాలా మంది మానేసిన వాళ్లే ఉన్నారు. వాళ్ళు కూడా మీలాగే ఎడిక్ట్ అయిన వాళ్లే కదా. ఇంతమంది మానేసినప్పుడు నువ్వెందుకు మానలేవు? నువ్వెందుకు చెయ్యలేను అనుకుంటున్నావు? ఇంతమంది చేసినప్పుడు నేనెందుకు చేయలేను? నిన్ను నువ్వు స్ట్రాంగ్గా బిలీవ్ చేసుకోవాలి. మీరు మొదటి సిగరెట్ పట్టుకోవటానికి కారణం ఎక్కడ, మూలం ఎక్కడో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. అలాంటి పరిస్థితులు రాకూడదు, నేను ఆ పరిస్థితిలో పట్టుకోవటమే నా జీవితం ఇలా అయిపోయింది అని మిమ్మల్ని మీరు హెచ్చరించుకోండి, గుర్తు చేసుకోండి, జాగ్రత్తలు పడండి. ఇలా మీ థాట్స్ని మీకు అనుగుణంగా మార్చుకుంటూ ఉండండి. మీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటూ ఉండండి. మీ మైండ్ సెట్ని మీకు తగ్గట్టుగా మార్చుకుంటూ ఉండండి. Number 10, make good friendship. మీరు చెడు దారిలో వెళ్ళాలన్నా, మీరు మంచి దారిలో వెళ్ళాలన్నా ఈ ఫ్రెండ్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి టైంలో మీరు మంచి అలవాట్లు ఉన్న ఫ్రెండ్స్తోనే ఎక్కువగా గడపాలి, మంచి అట్మాస్ఫియర్ ఉన్న ప్లేసెస్లోనే గడపాలి. చెడు అలవాట్లు ఉన్న ఫ్రెండ్స్ దగ్గర మీరు ఉంటే మీరు చేసే ప్రయత్నం అంతా కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. కొంచెం మెడిటేషన్ని చేసుకోండి, పాజిటివ్ మైండ్ సెట్తో ఉండండి, పాజిటివ్ మనుషులతో తిరగండి, టెంపుల్స్కి వెళ్ళండి, రిలాక్స్ అవ్వండి. ఇలాంటివన్నీ చేయటం ద్వారా మీరు ఖచ్చితంగా మీ ప్రయత్నంలో ఎటువంటి అడ్డంకులు రాకుండా మీరు సాధిస్తారు.
ఇలా మీ మైండ్ సెట్ని మీకు అనుగుణంగా మార్చుకోండి. మీ ఆలోచనను మీకు అవసరానికి తగ్గట్టుగా మార్చుకోండి. ఎక్కడ డ్రాప్ అవ్వకండి. ఖచ్చితంగా మీరు చేయగలరు. మీరు ఎన్నో సాధించారు. ఇది కేవలం చిన్న మ్యాటర్, దీన్ని కూడా మీరు సాధిస్తారు. మీ స్మోకింగ్ అడిక్ట్ పవర్ కంటే కూడా మీ మైండ్ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంది. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి. మీరు ఏ సంకల్పంతో అయితే ఈ నిర్ణయం తీసుకున్నారో ఖచ్చితంగా ఆ సంకల్పాన్ని మీరు నెరవేరుస్తారు. All the best. మరి నేను చెప్పిన ఈ 10 టిప్స్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే మీతో పాటు వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి కదా. మరి నా వీడియోని పూర్తిగా చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. బాయ్.